Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక వసుధార రిషిని తీసుకొని అయితే సిటీకి అయితే వచ్చేస్తుంది కదా. ఇక అక్కడి నుంచి ఆటోలో నుంచి ఇక మహేంద్ర ఉన్న ప్లేస్కి అయితే వచ్చేస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇక మహేంద్ర సార్ చూడాలని చెప్పేసి ఇక రిషిని నడవండి సార్, మీకు గుర్తు రావట్లేదా ఏమి ఈ రూట్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నాకేం గుర్తు రావట్లేదు అని చెప్పేసి ఇక అడుగులు అడుగులు వేసుకుంటూ ఇక రిషి వెనకాల వస్తుంటే, అదేంటి మేడం నా అడుగులు అడుగులు వేస్తున్నారు, ముందు రండి మీరు, నాకెలా తెలుస్తుంది ఈ రూట్ అని అంటే మీకు బాగా గుర్తు వస్తుంది, ఒకసారి చూడండి ఇటా ఇటా అని అంటే ఇటు కాదేమో madam, left side right side అని చెప్పేసి కరెక్ట్ రూట్ అయితే చెప్తాడనమాట. చెప్పానా సార్ మీకు గుర్తొస్తుంది అని చెప్పేసి అని ఇక రిషి అయితే ఏదో క్యాజువల్గా చెప్పాను మేడం, మీరు అన్నిటికీ ఇట్లా అయితే ఎట్లా అని చెప్పేసి ఇక ముందుకైతే వెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా మహేంద్ర ఎవరితోనో మాట్లాడుతూ అప్పుడే వెనక్కి అయితే వెళ్ళిపోతూ తిరుగుతూ ఉంటాడనమాట. ఒకసారిగా రిషిని చూసి కళ్ళని అస్సలు ఆశ్చర్యపోయి, నాన్న రిషి రిషి అయినా వచ్చేది, అమ్మ వస్తారా అని చెప్పేసి పరుగు పరుగున వచ్చి రిషిని హగ్ చేసుకొని, నాన్న రిషి ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు నాన్న, నీకోసం ఎంత తప్పించిపోయాను తెలుసా, ఈ నాన్న ఒక్కసారి కూడా గుర్తు రాలేదా అని చెప్పేసి తన వెర్షన్లో ఇక బాగా ఎమోషనల్ అయిపోయి నాన్న రిషి రిషి అని అంటే ఇక రంగా కనిపిస్తుంది. అంటే ఇప్పటిదాకా ఈ మేడం గారితో అల్లాడిపోయి ఇప్పుడు ఈయన కూడా మళ్ళీ నన్ను రిషి అంటున్నాడు అనేసి ఒక్కొక్కసారిగా ఎవరు సార్ మీరు అని చెప్పేసి అనేసరికి షాకింగ్ అయిపోతాడనమాట మహేంద్ర. నాన్న రిషి నేను మీ డాడీని, నన్ను మర్చిపోయావా, నేను గుర్తులేనా అని చెప్పేసి, అమ్మ వస్తారా ఏంటమ్మా నేను గుర్తులేనా అంటే, అవును సార్ అసలు ఎవరూ గుర్తులేము రిషి సార్కి, తను ఇప్పుడు రిషి సార్ కాదు సార్ రంగా అని చెప్పేసి ఈ పరిసరాలు ఇవన్నీ వీటిని చూస్తే ఖచ్చితంగా తనకి గుర్తొస్తుంది, అందుకే నేను తీసుకొచ్చాను అని చెప్పేసి అంటే, అవునా అసలు ఇదేంటమ్మా రిషి కనిపించాడన్న ఆనందం కంటే అందరినీ మర్చిపోయి తెలియని వ్యక్తిలాగా అలా దూరంగా ఉంటే ఈ గుండె అసలు ఎంత బాధగా ఉందో అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక నాన్న రిషి ఒక్కసారి డాడీ అని పిలవ్వా అని చెప్తే, సార్ నేను రిషిని కాదండి, నా పేరు రంగా, మా ఊరు ఆ ఊరు, నాకు మరదలు ఉంది, మా నాన్నమ్మ ఉంది అని చెప్పి, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు, అసలు నాకు ఎవరు లేరు అని అంటే ఆ మాటలకి ఒక్క ఇక తల్లడిల్లిపోతున్నట్టు నాన్న రిషి అని చెప్పేసి నేనున్నానమ్మా మీ డాడీని నేను అని చెప్పేసి అంటూ ఇక ఎమోషనల్ అయిపోతూ ఉంటే, మేడం గారు ఇక నేను వెళ్ళొస్తాను, ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చాక నాకు ఏదో గుర్తొస్తుంది, ఇక మీరు ఇక్కడే ఉంటారు అని చెప్పారు కదా, నాకేమీ గుర్తుకు రావట్లేదు, సరేనా ఇక నేను వెళ్తాను, మీ ఇంటికాడ దిగబెట్టాను కదా, మీరు ఈవిడ్ని జాగ్రత్తగా చూసుకోండి, బయటికి ఎవరు తీసుకురానివద్దు, రౌడీలు అటాక్ చేస్తున్నారు అని చెప్పేసి మహేంద్ర చేతిలో పెట్టి వెళ్ళిపోబోతూ ఉంటే నాన్న రిషి అని ఒక్కసారిగా ఇక పడిపోతాడనమాట. మామయ్య మామయ్య అని చెప్పేసి ఒక్కసారిగా తను కూడా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయి మామయ్య మామయ్య మీకేం కాదని చెప్పేసి రంగా రిషి సార్ రిషి సార్ చూడండి మామయ్య పడిపోయారని చెప్పంగానే హలో సార్ ఏంటి సార్ ఇట్లా పడిపోయారు, ఏమైంది మేడం ఏమైంది మేడం అంటే మామయ్యకి హార్ట్ స్ట్రోక్ ఉంది, ఎవడన్నా ఇలా సడన్గా అనుకోని వార్తలు విన్నారంటే చాలా ఎమోషనల్ అయిపోయి స్ట్రోక్ వస్తుంది అనగానే ఇమ్మీడియట్గా హాస్పిటల్ అయితే జాయిన్ చేసేస్తారు. ఇక అలా ఉండి నాన్న రిషి నాన్న రిషి అని చెప్పేసి అంటూ ఉంటే నన్ను వదిలిపెట్టి వెళ్ళవుగా అని చెప్పేసి ఇలా చేయి పట్టుకొనే ఉంటాడనమాట. ఏంటి మేడం ఇది, ఇప్పటి వరకు మీకే చెప్పి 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 తల నొప్పి వచ్చింది, ఇప్పటి నుంచి మళ్ళీ రిషి అని అంటున్నారంటే ఆ కన్న తండ్రి బాధ కూడా మీకు అర్థం కాలేదా రంగా గారు? మీరు నిజానికి రిషి సారే కానీ మీకేం గుర్తులేదు, మీరు నటిస్తున్నారా, మీకు అసలు గుర్తులేదా, ఏం అర్థం కావట్లేదు, మీరు రిషి సారే, మీ అమ్మ గుర్తున్నారా పోనీ అని చెప్పేసి ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళారు కదా. ఇక అక్కడ స్ట్రోక్ వచ్చినట్లుగా అనిపించేసి మహేంద్రకి ఏం విన్నారు ఏంటి అని అంటే ఇప్పుడు ఆయన ఏదన్నా శుభవార్త అట్లాంటిది వింటేనే ఆ మామూలు మనిషి కాగలరు, లేకపోతే అవ్వలేరు అని చెప్పేసి ఇలానే ఇక అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక వస్తారా రంగాకి బ్రతిమలాడుకుంటుంది, మా మామయ్య తప్పితే మాకు ఇంకెవ్వరు లేరు, రేపు రిషి సార్ ఓకే, మీరు రిషి సార్ కాదు, ఒకవేళ రేపు రిషి సార్ వచ్చేసి మిమ్మల్ని చూసి రిషి సార్ అనుకొని ఇలా చనిపోయారు, ఇదంతా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఆయన ఎంత బాధపడతారు, ప్లీజ్ మీరే రిషి సార్ లాగా యాక్ట్ చేసి మా మామయ్య ప్రాణాలు కాపాడండి ప్లీజ్ అని చెప్పేసి వేడుకుంటుంది అనమాట. ఎందుకంటే రిషికి అప్పుడే నిజం తెలిసిపోయి గతం గుర్తొచ్చేస్తే ఇక ఆట అంటే ఇప్పుడు మన టెలివిజన్లో వస్తుంది కదా సీరియల్, అసలు ఏం బాగుంటుంది, ట్విస్ట్లు ఏముంటాయి, అందుకని ఆయనకైతే రానే రాదు. ఆయన రంగాలానే ఉండి రిషి సార్ లాగా డబుల్ రోల్ అయితే చేస్తూ ఉంటారు. ఇక మన మహేంద్రకైతే నిజం చెప్పకుండా రిషి సార్ లాగా ఊరికనే ఆట పట్టించారు రంగాలాగా. నిజానికి రిషి సారే మావయ్య అని అంటే నా గుండె ఆగిపోయిందమ్మా ఈ క్షణమే, అసలు ఆ మాట అనేసరికి ఎవరు మీరు అని అనేసరికి అసలు నేను తట్టుకోలేకపోయాను వస్తారా, రిషిని నేను అలా ఎప్పుడు ఊహించుకోలేదు, డాడ్ డాడ్ మీరే నా బెస్ట్ ఫ్రెండ్ అని చిన్నప్పటి నుంచి జగతి 10 ఏళ్ళప్పుడు వదిలేసి వెళ్తే అప్పటి నుంచి పెంచుకున్నాను అల్లారు ముద్దుగా నా రిషిని అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక వాళ్ళ నాన్న కూడా లేడు కదా రంగాకి, ఇక ఆ ఫీలింగ్లో ఉండి ఒక తండ్రి ఇంత బాధపడతాడా కొడుకు కోసం అని చెప్పి తను కూడా ఏంటంటే ఇక రిషిలా యాక్ట్ చేయడానికి ఓకే అంటాడు. ఇక అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తారు. అనుపమ ఇక మను వీళ్ళంతా అయితే ఉంటారనమాట. వీళ్ళంతా ఉండేసి ఒక్కసారిగా రిషి నేను గుర్తున్నానా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అనుపమ మేడం అనేసి అంటూ ఉంటాడు. తర్వాత మను అయితే తెలియదు కానీ ఇక ఏంజల్ ఎలా ఉన్నావు, బాగున్నావా, విశ్వనాథం సార్ ఎలా ఉన్నారు అనేసి ఇక ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరూ నిజానికి ఇక రిషి అనేసి అనుకుంటారు. కానీ నిజానికి ఇవన్నీ వస్తారో చెప్పేసి ముందుగానే ఈ క్యారెక్టర్లు అయితే ఉంటారు, మీరు రిషి సార్ లాగా యాక్ట్ చేయాలి అని చెప్పేసి తన దగ్గర నుంచి ప్రామిస్ అయితే తీసుకుంటుంది. ఇక ఇలా అయితే సాగుతుంది ఫ్రెండ్స్. ఇక ఇలానే రిషి లాగా కంటిన్యూ అయ్యేటప్పటికి ఇక అక్కడ శైలేంద్రకి దేవయానికి అసలు ఏం అర్థం కాదు, ఏంటి రిషి వచ్చాడా అని చెప్పేసి ఇక పరుగు పరుగున ఫణీంద్ర వీళ్ళంతా వెళ్ళేసరికి ఇక రిషి పెద్దనాన్న అని చెప్పేసి వెళ్ళి హగ్ చేసుకొని బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు. పెద్దమ్మ ఎలా ఉన్నారు అనేసి ఇక అన్నయ్య అని చెప్పి వదిన అని చెప్పి ధరణిని ఇలా అన్నీ చేసేస్తాడనమాట. ఏందో ఇది ఎంత మాయగా ఉందని చెప్పి ఆ గోండాలకు ఫోన్ చేసి దద్దమ్మలారా ఏం చేస్తున్నారని చెప్పి మళ్ళీ వచ్చాడు ఏం చేయాలా అనేసి ఇక శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కాలేజ్లోకి వస్తారా ఇక రిషిని తీసుకొని అడుగు అయితే పెట్టిద్ది అనమాట డిబిఎస్టి కాలేజ్లోకి. ఇక ఇలా అడుగు పెట్టిన తర్వాత ఆల్రెడీ అనుపమ మేడంని ఒకడైతే వేసుకిస్తున్నాడు కదా మహేంద్ర సారే మీ హస్బెండ్ మను తండ్రి అని. ఇక ఆ ప్రాబ్లంని ఇక చాలా చాకచవ్యంగా ఇంకా మంచిగా అయితే సాల్వ్ చేసేస్తాడు రిషి. ఇక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిద్ది మా అనుపమ కూడా. ఇక వీళ్ళంతా వచ్చిన తర్వాత ఇలా హ్యాపీగా ఉన్నప్పుడే ఆ సరోజ మా బావ ఇంకా రాలేదు, నాకు భయంగానే ఉంది, అది వెళ్ళేటప్పుడే చెప్పింది నువ్వు ఇంకా హోప్స్ వదులుకోవాలి, నా హస్బెండ్ నా దగ్గరే ఉంటాడు అని చెప్పేసి అంది. ఇక అలానే చేసిందని చెప్పేసి ఇక్కడ బుజ్జిని తీసుకొని ఇక సిటీకి అయితే వస్తుందన్నమాట సరోజ. ఇక తర్వాత ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe. Thank you.